భయవాడు ఇట్రా ఇట్రా, నిన్న జీవితమా
రెడీయా?
రైటా
వాయిస్ తెప్పిస్తాను. రెడీ? ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. social media అంటే మీకు తెలుసుగా, చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఎక్కడ చూసినా చూడండి ఫోన్లు మొత్తం social media అంటేనే ఒక రేంజ్ ఇప్పుడు. అలాంటి సోషల్ మీడియాలో ఇవాళ బర్త్డే జరుపుకుంటున్న మా silver star silver star Rakhi Bhai, ఈ పేరు కంటిన్యూ కావాలా? సిల్వర్ స్టార్ రాఖీ బాయ్కి ఎన్నో బర్త్డేనా?
ఇదా?
ఓ ట్వంటీ టూ బర్త్డే, ఇరవై రెండు, థర్టీ ఫైవ్ బర్త్డే అంట. అందరు కూడా ఒకసారి రాఖీ సిల్వర్ స్టార్ రాఖీ బాయ్కి హ్యాపీ బర్త్డే చెప్పండి అన్న.
Twenty five
Happy birthday.
Thank you,
ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాల్సిందిగా పుష్ప టూ టీం అందరి తరపున, నా తరపున happy birthday, God bless you.
thank you,
నమస్తే
నమస్తే నమస్తే అందరికి. ఇట్లున్నారు అందరు మంచిగా ఉన్నారా? నెక్స్ట్ బిగ్ బాస్ కి సీజన్ నైన్ కి ఖచ్చితంగా రాఖీ బాయిని పంపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వాళ్ళందరూ ఇది సెలబ్రిటీలు అందరూ అందులోనే ఉండాలి బిగ్ బాస్ లా. నాకు మంచి అనిపిస్తుంది. ముఖ్యంగా మా లక్ష్మమ్మని తీసుకోవాలి బిగ్ బాస్ కు. బిగ్ బాస్ గారు మీ దండం పెడితే లక్ష్మమ్మని కంటెస్టెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. అట్లనే మా రాకన్న రెండు నీరేలు చల్లగా వరదిలాలి.
బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు?
ఆయన బ్లెస్సింగ్స్ మా చిన్నోళ్ళకి అందరికి ఉండాలి.
అవునా?
ఈయనకన్నా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ అన్ని మా అన్నకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కానీ ట్వంటీ ఫైవ్ ఏజ్ లో అంటున్నారు, ఏంటో ఈ సౌందర్యం నాకు అర్థం అవుతుంది.
ఈసారి నెక్స్ట్ పూల పాలు ఉంటాయి, పూల పాలు ఉంటాయి, సూపులు ఉంటాయి, పూల పాలు ఉంటాయి, పెళ్ళి ఉంటుంది, ఫస్ట్ నైట్ ఉంటుంది నెక్స్ట్ సీను.
బిగ్ బాస్ లా
ఇది పరిస్థితి. గాడ్ బ్లెస్ you అందరికి అండ్ హ్యాపీ బర్త్డే అన్న.
thank you, thank you.
Cake మా లక్ష్మమ్మ సగం
ఓకే, సగం అన్నప్పుడు సగం ఇవ్వకపోతే చెప్తాను నేను. అదే సగం నాకు పేరు ఎలాగ తిన్నారు కాబట్టి సగం నాకు ఇవ్వాలి.
కోసి మా అమ్మ అందరికి మా అమ్మ అందరికి ఇస్తుంది. అలాగే one more one more one more thing, ఈ రోజు మా అన్నదే కాదు, ఈమెను ఏమన్నా వదిన
లక్ష lucky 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 lucky
వదినందుకు అంటారు.
artist Lucky గారు, the gorgeous girl, beautiful angel, తన బర్త్డే కూడా ఈరోజు. And many more happy returns of the day.
అండి Happy నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని నేను
God bless you. పాపదా ఎవరు? నీది కూడానా? ఇట్రామా. ఇవాళ మొత్తం బర్త్డే అంతా ముగ్గురిదే ఉన్నది ఇక్కడ, కానీ ఒకటే కేక్ కోస్తారు గాయస్. అందరు గుర్తు పెట్టుకోరు, మూడు కేకులు రాలేకపోయారు. అమ్మ గాడ్ బ్లెస్ you తల్లి.
అవునా? అయ్యో, మరి నాకు తెలియదు వీళ్ళిద్దరిది అని తెలియదు కదా, ఒక్కరిదే అనుకున్నా నేను.
సరే ఏం కాదు, కత్తులు కత్తులు మూడు పెట్టుర్రి, నో ప్రాబ్లం.
రెడీ.
చెంచాలు మూడు పెడితే చాలయా?
మూడు చెంచాలు. హ్యాపీ బర్త్డే బషీర్ భాయ్. ఎటువైనా ఉన్నావా?
రెడీ.
అందరు చిట్కలు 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 కొట్టరమ్మా చిట్కలు.
పాట కూడా పాడటం రావట్లే, పాడండి.
Happy birthday to you Rakhi bhai.
ఈ ఫోటోగ్రాఫ్ మొత్తం కర్త కర్మ క్రియ అందరూ ఇగో గిడు ఇటు బెజవాడ కృష్ణ
బెజవాడ కృష్ణ రావాలి ఏడున్నా స్టేజ్ మీకు.
కర్త కర్మ క్రియ అన్ని ఇగో వీడే
బెజవాడ గారు, స్వాతి నాయుడు గారు.
ఎప్పుడు అంటే డిఫరెంట్ గా లేవు అనిపించలేదు, డ్రెస్ చేంజ్ చేయలేదు కదా. చూడలేదు, సారీ. మేనేజ్.
ఇంకో నీకు మాత్రం పెద్దది హ్యాపీ బర్త్డే మాత్రం పెద్దది.
గాయస్, బెజవాడ కృష్ణ గారు మీరు ముందుకు రావాలి, నీ గురించి కొన్ని చెప్పే ముచ్చట్లు ఉన్నాయి ఇక్కడ. మరి ఏంది కథ? నువ్వు రానా పట్టిన బయట ఫోన్ పెట్టినా. గాయస్, నువ్వు ఇక్కడ ముందుకు రావాలి. వాళ్ళందరికీ
రోజు కృష్ణకాంత్ పార్క్ దగ్గరనే ఉంటాడు గాయస్.
అన్న ఎందుకన్నా కెమెరా ఇలా
బెజవాడ కృష్ణ ఎక్కడ ఉండాలి అంటే కృష్ణకాంత్ పార్క్ వచ్చేయండి.
లోపల పొదలు
ఆ కాంతకు ముందు కృష్ణ అనుకున్నావు గాయస్ వీడే.
నా మాకు ఎవరు లాక్కున్నారు ఇచ్చేయండి అయ్యా, మీకు దండం
ఉన్నాయి కదా, ఏముంది? కిందది కింద క్రీమ్ లేకుండా.
కాదు, చివరికి మేము పెడతానికి ఉంచుతారా ఉంచరా?
బ్యాగ్ లో వద్దులే, ఇంకో తీసుకెళ్ళి ఏం చేస్తావు?
పెట్టి నేను పెడతాను, అందరికి పెడతాను.
కేక్ పెట్టు, కేక్ పెట్టు.
పెడతా. పెట్టావా నువ్వు? పెట్టావా?
ఇగో లక్ష్మమ్మ, ఇగో.
రైట్ రా.
హ్యాపీ ఉంది. Thank you.
నువ్వు కూడా పెట్టి హ్యాపీ బర్త్డే. ఇద్దరు ఇద్దరు పుట్టారుగా అందరూ. ఆమె కూడా పుట్టింది లక్కీ.
లక్కీ పుట్టింది.
లక్కీకి మొత్తం కేక్ అంతా రాస్తే మామూలుగా ఉండదు ఇప్పుడు.
ఏం పేరు కూడా లక్కీనా?
అందరు
లక్కీలే ఉన్నారు కదా.
ఏ హ్యాండ్ తో పెడుతున్నావు?
సార్ దేనికి పెట్టాలి సార్? స్పూన్ లేదా?
కాదు, అరే ఇక్కడ
రాజు చరణ్ ఏడ్రా?
ఉన్నాడు ఉన్నాడు. చరణా
ఏ కొంచెం
ఏ అట్లా కాదురా.
స్పూన్, చిన్న స్పూన్ లేవా?
ఇదమ్మా చరణ్ దా.
కేక్ పెట్టు.
పెడతాను ఆగేనా పాపం చరణ్.
అరే మన నేను పెడతా, నేను పెడతా నీకు.
ఇదిగోరా, మా రాజు. రాజు కడుతుంది.
నేను స్టైల్ పెడతా. కొంచెం
ఏదో చేస్తారయ్యా.
ఉన్నా నాకు ఇస్తావు కదా చరణ్ అన్న, చరణ్ అన్న, తనే పెడతా.
నాకు ఇస్తావు కదా
చరణ్ అన్న నాకు ఇస్తావు కదా, కాలు మొక్కుతా తనే.
పుట్టేది మాకు మాకు కూడా ఇస్తావు కదా.
అయితే గాయస్
ఆగు, ఆగు, ఇప్పుడు ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు.
బెజవాడ ప్రొఫెషనల్ మాట్లాడదాం.
కాదు, కేక్ నేను పెట్టొద్దు, నాకు పెట్టరు ఎందుకంటే
హలో జరగాలి కనీసం మీరు అందరూ.
లక్కీ నీ కేక్ కేక్ పెట్టాలి కదా నేను.
తిన్నావా?
హాయ్ గాయ్స్, అందరూ ఇటు చూడు.
దీంట్లో మాట్లాడు, దీంట్లో మాట్లాడదాము.
ఆహా, రికార్డ్ చేసావా?
ఆ రికార్డింగ్ చేస్తానా, మన ఛానల్ పెట్టాలిగా.
ఉషా, ఉషా ఇట్రా.
రాఖీ బాయ్, ఉషా కేకు
ఏ ఉషా
రెండు మూడు వందలు వేయండి
తినవా? కేక్
గాయ్స్. మా అమ్మ నువ్వు ఊరికి పోయింది అనుకున్నావు గాయ్స్, మస్తు మిస్ అయినా గాయ్స్.
ఎవరికి పెట్టానా? ఈ పాపకి, ఈ పాపకి
మా అమ్మ పెళ్లి చేసుకుని పోయింది.
పాప బర్త్డే కదా,
నువ్వు పెట్టావా? మళ్ళీ తినేం కాదు.
పెట్టు ఫ్రెండ్స్, నేను చాలా రోజుల నుంచి
మాట్లాడు
అమ్మ బోర్లు తల్లి.
హాయ్ ఫ్రెండ్స్, రాజు ఒంటరి పోరాటం ఛానల్లో ఇగో చూడండి, మంచి కేక్ ఇప్పుడే ఆర్డర్. ఇగో ఇది అడి తిరిగాడు రాఖీ బాయ్ గ్యాప్లో అన్న వద్దా అంటే నేను పెడతా కదా.
ఇటు రావాలి.
అరే పేపర్ ఇటు పెట్టరా తమ్ముడు. ఇగో మా గాయ్ నందు ఏయ్ తినో.
వెయిట్ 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 వెయిట్, రాలా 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 పెట్టు.
కేక్ పెడదాం.
లవ్ ఫెయిల్ అయిందట గాయ్.
హలో బాయ్స్ అండ్ గర్ల్స్, అన్న రాకాన ఇట్రా, ఎట్లా పెట్టాలన్నా?
వీడియోలు పెడుతుండే నిన్న మొన్న. లవ్ నెవర్ ఫెయిల్
లక్కీ నాకు కేక్ పెట్టలా అంతే.
బషీర్ భాయ్ దా, నువ్వు ఎక్కడ పోతున్నావు?
హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ రాజు అన్న. హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను RAJU ONTARI PORATAM. ఈ రోజు చేసుకున్న బర్త్డే కానీ నా రాకన్న సెలబ్రిటీ, నాకు నా అన్న, నా దేవుడు, నా మిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు
కేక్ దేవుంది లేదు, తిందాం.
మర్చిపోయా, పుట్టినరోజు నీది కదా.
గాయస్. హ్యాపీ బర్త్డే అన్న, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
Thank you, thank you తమ్ముడు.
guys.
ఇటువంటి బర్త్డేలు మీరు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నా. చూడండి గాయస్, మరి
కేక్ కొరుకుతుంది అబ్బా.
Happy birthday బేటా.
గాయస్ అయితే ఇప్పుడు
గాయ్స్ మీరు అందరు గుర్తుపెట్టుకోరు. ఇగో ఇదే ఇదే ఈడు రాజు ఒంటరి పోరాటం గాయ్స్.
రాజు ఒంటరి పోరాటం
ఎవడు చూడు దేవుడు అంటాడు, ఎవరిని చూడు పొగుడుతూనే ఉంటాడు గాయ్స్. వీని మాటలు వీని పొగడతలు ఎవడు నమ్మొద్దు గాయ్స్.
అయిపో అయిపోయా కథ కథ.
మైక్ కింద పడేది.
నాన్న అందరు కొడుకు
ఈడు ఎవరు కొడుకో తెలుసా గాయ్స్?
హలో గాయస్, అయితే మరి ఈరోజు హలో గాయస్ ఈరోజు అన్న మైక్ అయినా పడ్డదా అన్నాడు, మైక్ కింద పడ్డది చూడు.
కేక్ ఇస్తా.
లక్కీ నీ కాళ్ళ కింద మైక్ ఉన్నా చూడు
సరే సరే
అన్న, రా
ఇగోమ్మా ఇగో ఇగో స్వాతి.
నీ కాళ్ళ కింద పడ్డా చూడు, ఇటుదా మైకి.
ఇంకెవరున్నారు?
గాయస్ మరి ఈరోజు చేసుకున్న ఈ పాప కూడా హ్యాపీ బర్త్డే మన ఛానల్ తరపు నుంచి.
అవును
ఆ లక్కీ గారు సెలబ్రిటీ, త్వరలో మీరు ఇప్పుడే సెలబ్రేట్ అయ్యారు కృష్ణకాంత్ పార్క్ కాడ. అయితే హ్యాపీ బర్త్డే నా రాజు ఒంటరి ఛానల్ తరపు నుంచి. త్వరలో మన ఛానల్ త్వరలో మన ఛానల్ తీసుకొస్తున్నా.
కేక్ పెట్టు,
అయితే గాయస్ ఇక చూడండి, అయితే కృష్ణకాంత్ పార్క్ కాడ అందరి జీవితాలతో ఆడుకున్న బెజవాడ కృష్ణ గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే కృష్ణ గారు.
కేక్ పెట్టు, ముక్కు పెడతావే
అందరి జీవితాలతో ఆడుకోకు నువ్వు అని కోరుకుంటున్నా. దయచేసి ఇక్కడ రావాలి స్టేజ్ ముందుకు నువ్వు రావాలా గాయస్.
గాయ్స్ కృష్ణకాంత్ ఎడ్రా మైక్ ఇటు పెట్టరా.
నా అన్న నా మిత్రుడు బెజవాడ కృష్ణ గారు.
కృష్ణకాంత్ పార్కును గుత్తపట్టినోడు ఈడే. సాయంత్రం నాలుగు దాటిందంటే వాడు ఈయన ఉంటాడు గాయ్స్.
అన్న ఎందుకన్నా
ఇక ఈయనదే కృష్ణకాంత్ పార్క్, ఈయనదే గాయస్.
వీడు మొన్న ఆగ్రా మొన్న రాత్రి కలడ వీడు.
మరి
ఏ లోప ఇక్కడ నుంచి పోండి అమ్మా, ఇక్కడ నుంచి పోండి.
మరి ఈయన లేకపోతే కృష్ణకాంత్ పార్క్ లేదట అని మిత్రులు డైరెక్ట్ ఫ్యాన్స్ అంటారు, ఆర్మీ ఫ్యాన్స్ నాకు లే ఫ్యాన్స్ అంటారు.
నువ్వు అంటున్నావు అని చెప్పు. రాజు ఒంటరి పోరాటం సబ్స్క్రైబ్ చేసుకున్న
నేను మా- చాలా మంచి వ్యక్తిని.
మీ అందరికీ చెప్తున్నా, నేను ఒక పర్సన్ మిస్ అయిన పాపం, వైజాగ్ సత్య, ఆయన తరపున స్వాతికి పెడుతున్నా.
ఆ.
అన్న ఉప్పల్ బాలుది కూడా పెట్టి, బాలుది కూడా, బాలుది కూడా పెట్టి, బాలుది కూడా.
పాపం ఆ,
స్వాతి అక్క.
బాలుది ఉషాకు పెట్టు, బాలుది ఉషాకు పెట్టు.
దా ఉషా.
గైస్, ఈరోజు నాకు చాలా జర జర
రైట్, వెరీ గుడ్. తినేసేయ్. ఇంకెవరు ఉన్నారు?
గైస్, నేను చాలా నాకు ఇష్టమైన వ్యక్తి అంటే టాకింగ్ పవర్ చాలా బాగుంటది. Own content, talking power is beautiful voice. అక్కగారు చాలా బాగా మాట్లాడతారు. ఈ జనరేషన్ లో జరిగే గురించి అక్కగారు మాట్లాడతారు. నేను చూపెడతానా అక్క కొంచెం కేకు.
బషీర్ అన్న ఇట్రా.
ఇగో స్వాతి నాయుడు అక్క అని ఫేమస్ అక్కగారు. అక్కగారు
ఇట్రా, ఇట్రా. గాయ్స్, మీరు అందరూ ఇటు ఇగో.
అంతొద్దు, కొంచెమే.
సరే, ఇగో కొడంగల్ యువశేఖర్ అన్న, నేను మిస్ అయ్యానే. బషీర్ది బషీర్ మాత్రం పెడుతున్నా.
వామ్మో, అంతనా?
కొంచెం తిను. కానీ హైలైట్ ఏంటంటే సెలబ్రిటీలలో వీళ్ళందరూ సెలబ్రిటీ చేస్తున్నారు, కానీ ముఖ్యమైన సెలబ్రిటీ అన్ననే. సరేనా? బషీర్ అన్న, ఆ? గుంటినార ఎటు పోయిండు? గుంటినార నీకు పెట్టాలా?
గైస్, ఈ రోజు మన అక్క మన దగ్గర లక్ష్మక్క వచ్చారు గైస్. అయితే నా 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 ఛానల్ లో ఇంతకుముందు నాకు ఇంతకుముందు నాకు నాకు ఇంతకుముందు నాకు ఇంటర్వ్యూ ఇచ్చింది గాయస్.
లక్ష్మక్క వచ్చి గంట పైన అయింది.
మా అక్క వీడియోతోని చాలా చాలా ఫేమస్ అయినా నేను. చాలా ఒక ఫిఫ్టీ కే ఫాలోవర్స్ మాత్రం చూశారు నాది. అక్క లక్ష్మక్క, అక్క లక్ష్మక్క,
దాంతో కాదురా, స్పూన్తో పెట్టు.
నేను గిమ్మెకు
లక్ష్మక్క ఇడికి రాగా చూడండి గైస్.
బామ్మ మంచిగా మిస్ అయింది.
లక్ష్మీ మామగారు రావాల్సిందిగా
బామ్మగారు నువ్వు స్టేజ్ మీదకి రావాలి.
ఇది రియల్ ఫేకా అన్నది మీరు ఇక్కడికి వచ్చి చెప్పాల్సిన పళ్ళు. Yes.
నీది పెట్టి కొరికిద్దో లేదో చూద్దాం.
అయితే గాయస్, నా లక్ష్మక్కని మళ్ళీ తీసుకొస్తాను మీ ముందుకు, తెర ముందుకు.
వీడియో తీయను.
ఆ, లక్ష్మక్క వస్తలేదు.
మన అందరు
లక్ష్మక్క ఇటు రా, ఇటు రా, ముందుకు రా. లక్ష్మక్క
కత్తరబాబు రాజు
పెడతారమ్మా.
ఆ, అక్కతోని నా చరణ్ అన్న గారు నాకు మంచి ఇంటర్వ్యూ ఇప్పించిండు. చాలా వీడియో బాగా వచ్చింది. నాన్నగారు సపోర్ట్ లేదు నేను లేను. ఆ, చాలా బాగా వచ్చింది వీడియో, చాలా మంది చూసిళ్ళు. త్వరలో మన చాలా సెలబ్రిటీ మా అక్క గారికి ఓ దాని కామెంట్లు బ్యూటిఫుల్ కామెంట్లే.
కామెంట్లు చెప్పు ముందు.
ఇది కత్తర్ పాప ఎవరు తింటారు? కేక్ ఎవరు నాకుతారు?
కాదు, RAJU ONTARI PORATAM.
కత్తర్ పాక కత్తర్ పాప కేక్ ఎవరు నాకుతారు?
బెజవాడనే మొత్తం బెజవాడనే. బెజవాడ లేవు.
కత్తర్ పాప కేక్ ఇది ఈడే నాకే కేక్ రా.
తీసుకో బెజవాడ.
కాదు
కేక్ నాకుండా అంటారు కదా వచ్చి అగో నాకిండు.
అయితే గైస్ ఇంకేం చెప్పబోతుందంటే మ్మ్,
కూల్ డ్రింక్స్ సమోసాలు ఏమన్నా తెచ్చి ఏ ఆగు.
తెప్పిస్తాడు తెప్పిస్తాడు.
అన్న నువ్వెందుకు పెడితే గాడు పెట్టకొచ్చు కదా.
ఓ, కడిగేస్తాను.
సరే.
ఏది ఏది
గైస్, అదే guys.
Here we go. I see the light inside you, brighter than the skies. Hold on, just let us escape and fly away tonight.
There's so many things that I keep in my mind.
Like a
All the emotions I built up inside. Oh, I can't hide.
Here we go. I see the light inside you, brighter than the skies. Hold on, just let us escape and fly away tonight.
There's so many things that I keep in my mind.
Like a
All the emotions I built up inside. Oh, I can't hide.